రోమీయులకు రాసిన పత్రిక ఈరోజు ధ్యానాంశము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం. అందరూ కూడా bible ఉన్నవారు అందరూ తీసి ఈ వాక్యాన్ని అనుసరించాలని, వాక్యాన్ని శ్రద్ధగా వినాలని మీకు తెలియజేస్తున్నాను.
దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
ఎందుకనగా
చాలు. మరి రోమీయులు, రోమాలో రక్షణ పొందినటువంటి యూదులు ఉన్నారు, అక్కడ అన్యజనులు ఉన్నారు. మరి వీరందరికీ కూడా ఒక ఉత్తరాన్ని రాస్తూ ఉన్నాడు పరిశుద్ధ పౌలు. మొదటి పత్రిక ఇది. అపోస్తుల కార్యం తర్వాత రోమా పత్రిక. ఈ రోమా పత్రిక చాలా లోతైనటువంటి విషయాలతో ఉన్నటువంటి పత్రిక. చాలా మరి సత్యములు పౌలు ద్వారా బయలుపరచబడిన సంగతి. ఈరోజు సంఘానికి అవసరమైన ఒక మాట మీ అందరితో పంచుకోవాలని ఆశపడుతున్నాను. దేవుని ప్రేమించువారు ఎవరికటండి?
దేవుని ప్రేమించు వారికి.
ఆల్రెడీ దేవుడు మనల్ని ప్రేమించాడు. యోహాను 3:16 చదవండి.
దేవుడు లోకమును ఎంతో
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దానికి గుర్తు ఉండాలి కదా. ప్రేమించాను ప్రేమించాను అంటే అయిపోద్దా? క్రియ ఉండాలి. ప్రేమ ఉన్నప్పుడు ఏముండాలి?
క్రియ ఉండాలి.
క్రియ ఉండాలి. అంచేత దేవుడు లోకమును ప్రేమించాడంటే క్రియ ఏం జరిగింది?
నిశ్చితార్థం చేసుకొని
తన యొక్క సొంత కుమారుని మనందరి కొరకు దేవాది దేవుడు ఏం చేశారండి? బలి ఇచ్చాడు. అది క్రియ.
బలి ఇచ్చారు.
ఇప్పుడు మనం దేవుని ప్రేమిస్తున్నామని చెప్తే మనలో కూడా ఏముండాలి?
క్రియ ఉండాలి.
క్రియ ఉండాలి.
క్రియ ఉండాలి. ఆ క్రియ మందిరానికి రావడం. ప్రేమించడం అనగా ప్రేమ ఎక్కడ మొదలవుతుంది? సహవాసంతో మొదలవుతుంది. సహవాసం లేకుండా ప్రేమ ఉందని చెప్పుకోగలుగుతామా? క్రియలు చూపించాలి. అంచేత దేవుని ప్రేమిస్తున్నామని చెప్పుకునేటువంటి మనము పునరుద్ధాన దినం ఆదివారం దేవుని మందిరంలో ఉండాలి. నమ్మిన వారు చేస్తూ చెల్లించండి. హల్లెలూయా. అందుచేత ప్రేమ క్రియతో కూడినదండి, మాటలతో కాదు ప్రేమ. అందుచేత దేవుని ప్రేమించు వారికి, ప్రేమించాం కనుక సహవాసం కోరుకుంటూ ఉన్నాం. ప్రేమించాం కనుక దేవుని ఎడల మన ప్రేమను వెల్లడిపరుస్తూ దేవుని సన్నిధిలో ఆయన నామాన్ని మహింపరుస్తూ స్తుతిస్తూ ఉన్నాం. యెహోవాను స్తుతించుట మంచిదని ఇప్పుడు నేర్చుకున్నాం.
మంచిది.
స్తుతించడానికి, దేవుడు మన ఎడల చేసిన కార్యములను జ్ఞాపకం చేసుకోవడానికి, ముఖ్యంగా మనలను నరకము నుండి తప్పించి పరలోక మార్గంలో దేవుడు మనం ఉంచినందుకు మన కృతజ్ఞతగా దేవుని సన్నిధిలోనికి వచ్చి ఆయన ప్రేమిస్తూ ఉన్నాం. ప్రేమ అనేది అన్నిటికంటే ప్రాముఖ్యమైనదని bible గ్రంథం మనకి తెలియజేస్తాం. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే ఒక మాట ఉంటుంది చూడండి.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ఈ ప్రేమ, ఈ మూడును నిలుచును.
కాగా విశ్వాసము, ప్రేమ, ఈ మూడు ఏమి నిలుస్తాయటండి?
విశ్వాసము, నిరీక్షణ,
విశ్వాసము, నిరీక్షణ. అంటే దేనికి నిరీక్షణ? ప్రభు రాకడ కొరకు నిరీక్షణ.
ప్రేమ, ఈ మూడును నిలుచును.
ప్రేమ, ఈ మూడును నిల్చును.
వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. దేవునికి స్తోత్రం కలుగుగా.
హల్లెలూయా.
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 ప్రేమ లేకుండా ఈ భక్తి చేయలేం. లోకంలో ఉన్న భక్తి భయంతో జరుగుతుందేమో, కానీ ఈ భక్తి మాత్రం ఎలా చేయాలండి? ప్రేమ.
ప్రేమతో చేయాలి.
దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి.
అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి,
మనందరము దేవుని సంకల్పము చొప్పునే పిలువబడ్డాం.
పిలువబడిన వారు
ఎఫెసీయులకు రాసిన పత్రిక చాలా పెద్ద వాక్యం ఉంటది అక్కడ. అది కింద ప్రేమ చేత అనేటువంటి మాట మీరు చదవండి. 6వ వచనంలో మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్ పునాది వేయబడక మునిపే.
మనము తన ఎదుట పరిశుద్ధులము, నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక ప్రేమ చేత, ప్రేమ చేత
దేని చేత చెప్పండి? ప్రేమ చేత. ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు.
ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
అందుచేత ఆయన సంకల్పము చొప్పున మనం ఏం చేయబడ్డాము?
పిలువబడిన వారు.
ఊరికనే మనం దేవుని మందిరంలో ఉండటం లేదు, గుర్తుపెట్టుకోండి. సంకల్పం ఉంది, గొప్ప ప్రణాళిక ఉంది, devuni prema ఉంది మీ ఎడల. అందుచేతనే మందిరంలోకి రాగలుగుతున్నారు. ఆ ప్రేమకు కొంచెం భయం చేర్చండి, అప్పుడు మన భక్తి పరిపూర్ణం. ప్రేమకు ఏం చేర్చాలి? భయం చేర్చాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారంటే మనందరూ కూడా ఆయన సంకల్పము చొప్పున ఏదో అనుకోకుండా వచ్చేసాం అని అనుకోకండి.
ఆయన సంకల్పం పిలువబడిన వారు, పిలువబడిన వారు
సంకల్పము చొప్పున పిలువబడిన వారందరికీ మేలు కలుగుటకి.
మేలు కలుగును.
దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏం కలగటాకండి? మేలు మూడు రకాలు. ఈ లోక సంబంధమైన మేలు, వెయ్యేళ్ల పరిపాలనలో మేలు, నిత్యత్వంలో మేలు. ఎన్ని మేలు ఉన్నాయి చెప్పండి? ఈ లోక సంబంధమైన మేలు. ఈ లోకములో మేలును పొందాలంటే నువ్వు విశ్వాసంతో నింపబడాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైనడా అసాధ్యం. ఇప్పుడు నువ్వు చేస్తున్న క్రియలు బట్టి, మంచి క్రియలు బట్టి వెయ్యేళ్ల పరిపాలనలో దేవుడు గొప్ప స్థితిని ఇవ్వబోతున్నాడు. That is confirm, that is confirm. ఇంకా పరలోకం వెళ్ళిన తర్వాత సంపూర్ణమైనటువంటి విశ్వాసులుగా, పరిశుద్ధులుగా, దేవుని యొక్క పరిశుద్ధ స్వాస్థ్యములో భాగం కలిగినటువంటి వారుగా మీరు ఉంటారు ఖచ్చితంగా. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇప్పుడు పొందుకోవడానికి, మేలు పొందుకోవడానికి ఇప్పుడు మాత్రమే మనం స్ట్రగుల్ అవుతూ ఉన్నాం. ఎందుకు స్ట్రగుల్ అవుతున్నాం అంటే మనకి విశ్వాసము సంపూర్ణంగా లేదు. అందుచేతనే మీరు ప్రతి వారము మందిరానికి వచ్చి ఏమి వినాలండి?
వాక్యం వినుట వలన విశ్వాసం, విశ్వాసమును బట్టి అనేక గొప్ప కార్యములు, ఈ మేలులు ఈ యొక్క మరి ఈ భూలోక జీవితంలోనే మనం పొందుకోగలుగుతాం. భూలోక జీవితంలో మేలులు పొందుకోవాలంటే మనకి ఏముండాలి చెప్పండి, అందరూ చెప్పండి. విశ్వాసం ఉండాలి. కనుక విశ్వాసము కొరకే దేవుని మందిరానికి వచ్చి వాక్యం వింటూ ఉన్నాం. ఆ వాక్యాన్ని వినడంలో అశ్రద్ధ వహించకండి. మొదటి ఆదివారమా, రెండో ఆదివారమా, మూడో ఆదివారమా అని చూడకుండా ప్రతి వారము మందిరంలో ఉంటూ మేలు కలిగే మార్గంలో మనము నివసించాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. మీరు మార్గంలో నిలిచి చూడుడి, పురాతన మార్గముల గురించి
విచారించు,
విచారించుడి, మేలు కలుగు మార్గం ఏదా అని అడిగి, ఇది మేలు కలుగు మార్గము.
మేలు అందులో నడుచుకుంది.
దేవునికి స్తోత్రం కలుగుగాక. అన్ని విషయాల్లో మేలు కలిగే మార్గం ఇది. ఇది మాత్రం మీ హృదయంలో నిశ్చేత చేసుకోండి, నిశ్చేత చేసుకోండి. బలహీనంగా వచ్చిన మీరు సాక్ష్యం చెప్పేటప్పుడు ఈరోజు నేను స్వస్థపడి వెళ్ళబోతున్నానని చెప్పాలి. అది విశ్వాసం, నమ్మిక. విశ్వాసాన్ని నోటితో ఏం చేయాలి? మనము ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. మేలు కలుగుటకి మేలు, కుటుంబ పరంగా మేలులు కావాలి. నీలో అడిగారు, కుమారులు చక్కటి పరిస్థితిలో ఉండాలని కొంతమంది అడిగారు, నా వ్యాధి తగ్గాలని కొంతమంది అడిగారు. ఇవన్నీ కూడా మేలులే. నా యొక్క బిడ్డల యొక్క భవిష్యత్తు బాగుండాలని అడిగారు. ఇవన్నీ మేలులు కావాలి. మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవునికి స్తోత్రం కలుగుగాక. మంచి దేవుడైనటువంటి ప్రభు దగ్గరికి వస్తున్న మీరు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు మంచినే చేస్తాడు. మనకి సమస్తము సమకూర్చి జరిగిస్తూ ఉన్నాడు. సమస్తము సమకూర్చి మీ యొక్క కుటుంబ విషయంలో దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. మీరు విశ్వాసాన్ని కోల్పోకండి. విశ్వాసముతో నింపబడేటువంటి జీవితాలు, ఎదురు చూచేటువంటి జీవితాలు, మున్నోటితో ఒప్పుకునే జీవితాలు. ఒక విషయం మీరు పొందుకుంటున్నారంటే దాని నోటితో ఒప్పుకునేటువంటి పరిస్థితుల్లో మీరు ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుచేత దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని సంకల్పం చొప్పున పిలువబడ్డామనేటువంటి నిశ్చయత మన జీవితంలో ఉంటే, దేవుని ప్రేమిస్తున్నాను నేను నిశ్చయంగా నువ్వు చెప్పగలిగితే, ఆయన సహవాసాన్ని కోరుకుంటే, ఆజ్ఞ ప్రకారం జీవించడానికి ఇష్టపడుతూ ఉంటే, స్వార్థాన్ని విడిచిపెడుతూ, లోభత్వాన్ని విడిచిపెడుతూ ఉంటే, దేవుని ప్రేమించి దేవుని రాజ్యం కొరకు ఏదైనా చేయాలి. పోయిన వారంలో చెప్పాను, ఆయన నామమును భరించడానికి మనం ఎలా ఉండాలి? సిద్ధపడాలి. నామమును ఉపయోగించుకుంటూ ఉన్నాం, యేసు నామమును ఉపయోగించుకుంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ చిన్న పిల్లవాడు bible పట్టుకుంటున్నాడంటే అర్థం ఏంటంటే ఏదో దురాత్మ ఆ ఇంటిలో శోధించడానికి ప్రయత్నం చేస్తున్నాను అర్థం. bible ఉన్న చోటకి ఏం రాదు, చిన్నపిల్లలు, bible లో ఉన్నటువంటి వాక్యాలు తిరస్కరించి bible తల కింద పెట్టుకుంటే ఏం జరగదు. మళ్ళీ మీకు చెప్తాను, పెద్దలు, చిన్నపిల్లవాడు వాడికి ఏం తెలియదు కదా, వాడు మరి పరిశుద్ధత కలిగిన వాడే. దేవుని ఆజ్ఞను అనుసరించకుండా bible మాత్రం ఉపయోగించుకుంటారంటే ఆ పని మాత్రం మీకు జరగదు. bible లో ఉన్న వాక్యాలు అనుసరిస్తూ ఉంటే సమస్తము మేలు కలుగుటే ఏం చేస్తుందండి? సమకూడి జరుగుతాయి. దేవునికి స్తోత్రం కలుగుగాక. 30వ కీర్తన 5వ మాట చదువుదాం. కీర్తనలో ఉన్నటువంటి మాట తీద్దాం. 30వ కీర్తన 5వ మాట త్వరగా తీసి చదవండి.
ఆయన కోపము నిమిషమాత్రముండును.
ఆయన కోపం ఎలా ఉంటుందటండి? నిమిషం మాత్రముండును, ఆయన దయ
ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును.
ఎంత ఉంటుందటండి ఆయన దయ? చెప్పాను కదా, ఆయుష్కాలం. నిత్యము జీవించేవారు మనం. మన ఆయుష్కాలము నిత్యత్వము. మన ఆయుష్కాలం ఏంటండి? నిత్యత్వము. దేవునికి స్తోత్రం కలుగుగాక. కోపం వస్తుందా రాదా చెప్పండి? మనం తప్పు చేసినప్పుడు దేవునికి కోపం వస్తుంది. చూడండి ఏమన్నారు, ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలము. క్రైస్తవులకి ఆయుష్కాలం ఎంతండి? అధిక బలం ఉంటే 20 సంవత్సరాలు. అదే అనుకుంటున్నారా? నిత్యత్వంలో నిరంతరం దేవుడు ఎలాగ సజీవుడో మనం కూడా అలాగే సజీవులుగా ఉండబోతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగాక. ఆయన దయ ఆయుష్కాలం అంతయు నిలుచును. సాయంకాలపున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగు. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అంచేత కొంతమంది గృహంలో జరిగినటువంటి సంఘటనలు బట్టి, ప్రియమైన వారిని కోల్పోయిన సందర్భాన్ని బట్టి కొంత ఏడ్పు రావచ్చు. అయితే ఉదయమున మళ్ళా సంతోషాన్ని దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగాక. తండ్రిగా మనల్ని భరిస్తాడు, భర్త అయి భరిస్తాడు. ఆ దేవుడు అంత గొప్పవాడు గనక దేవుని ప్రేమించడంలో తక్కువగా ఉండకండి. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా. 34:19 కూడా చదువుదాం చూడండి. 34 అధ్యాయము 19వ వచనం.
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకము, వాటన్నిటిలో యెహోవా వానిని విడిపించును.
నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవానే విడిపించు. నీతిమంతులు. మరి నీతి లేకుండా ఆపదలు వచ్చాయంటే మనమే భరించుకోవాలి. మరి నీతిగా ఉండి ఆపదలు వచ్చాయంటే ఎవరు విడిపిస్తారు? దేవుడు. అది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకో. అయ్యో నాకు ఎన్నో ఆపదలు వచ్చేస్తానంటే మనం ఒకసారి మోకరించి ఏమిటి మన పరిస్థితి ఏంటి, మన మనస్సాక్షి ఏం చెప్తుందో ఒకసారి ఆలోచన చేసుకో. చేసుకున్న తర్వాత ప్రభా ఈ సమస్య నీకు అప్పగిస్తూ ఉన్నాను, వాటన్నింటిలో నీవే నన్ను విడిపించాలని మనం ధైర్యంగా ప్రార్థన చేసే వారంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారందరికీ మేలు కలుగుతుంది.
పిలువబడిన వారికి మేలు కలుగుటకై.
మేలు చెప్పండి అందరూ, మేలు కలుగుతాయి. దేవునికి స్తోత్రం కలుగుగాక. అవి ముందు ఆత్మీయ మేలు, తర్వాత శారీరక మేలు, తర్వాత ఆర్థిక మేలు. ఈ మేలు చేయడానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. తలగా చేయడానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుచేత ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నాయి. మన జీవితాల్లో అసాధ్యమైనవి సుసాధ్యం చేయడానికి దేవుడు తన యొక్క కృపను మన ఎడల విస్తరింప చేయబోతూ ఉన్నాడు. 41వ కీర్తన 3వ మాట కూడా చదువుదాము. 41వ కీర్తన 3వ మాట కూడా చదువుదాం.
రోగశయ్య మీద
రోగశయ్య మీద యెహోవాని ఆదరించును, రోగము కలుగుగా.
రోగం కలుగగా నీవే వారిని స్వస్థపరచు.
ఈరోజు మీరు స్వస్థపడి వెళ్ళబోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగా. యేసు నామములో స్వస్థపరిచేవాడు నేను కాదు, ఎవరు? యేసే. యేసే. ఆయన పొందిన దెబ్బల చేత మనకి ఏం కలుగుతుందండి? మన పాపంలో జీవిస్తూ నీవు పొందిన దెబ్బల చేత మనం స్వస్థపరచని అనగలుగుతామా మనము? అంటే తప్పు కదా. పాపమునకు దూరముగా ఉండి నన్ను స్వస్థపరచు ప్రభువా, నీ గాయపడిన హస్తంతో నన్ను ముట్టు ప్రభువా అని అడిగితే అది మంచి హృదయం. చెడు హృదయంతో దేవుని దగ్గర నుంచి ఏది మనం పొందుకోలేము. అందుచేత రోగశయ్య మీద యెహోవాని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచు. స్వస్థపరచు యెహోవాను నేనా అని చెప్పిన దేవుడు. దేవుని ప్రేమిస్తూ ఉన్నాం గనుక, ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డాం గనుక, మేలు కలగడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కనుక సమస్తమును సమకూడి జరిగిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా. యెషయా గ్రంథము 43 అధ్యాయము 2వ వచనం చదువుదాం. యెషయా గ్రంథము 43 అధ్యాయం 2వ వచనం. ఇది నా వాగ్దానం. ఇది
నీవు జలములలో పడి
కొన్నిసార్లు జలములలో పడి వెళ్ళిన సందర్భాలు మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉంటాను.
దాటునప్పుడు నేను నీకు తోడై నదులలో పడి వెళ్తున్నప్పుడు
దేవునికి స్తోత్రం కలుగాక. అయ్యా, నేను ముంచబడ్డానిక, నేను పైకి వచ్చేటువంటి పరిస్థితులు లేవు, నీకు లేవలేను, నా జీవితం అయిపోయింది అనుకోని వారు ఎవరున్నట్లయితే ఈ వాగ్దానాన్ని నమ్మండి, ఈ వాగ్దానాన్ని వినండి. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా. నీవు జలములో పడి దాటునప్పుడు నేను తోడై ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తాను.
నేను నీకు తోడై ఉండేదను.
నువ్వు మునిగిపో, మునిగిపో. కొన్ని సందర్భాల్లో మన బిడ్డలు కానీ మనవలు కానీ నీటిలో తీసుకెళ్తాం. ఎందుకు తీసుకెళ్తాం? నడుము పట్టుకుని ఏం నేర్పిస్తాం? ఈత నేర్పిస్తాం, ముంచేయడానికి కాదు. దేవుడు కూడా కొన్ని సందర్భాల్లో మనల్ని ఈత విశ్వాసంతో ఏ విధంగా దేవుని దగ్గర నుంచి గొప్ప కార్యాలు పొందుకోవాలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి దేవుడు నేర్పిస్తూ ఉంటాడు మనల్ని. దానిని ఒక ప్రాక్టీస్గా, దాన్ని ఒక అనుభవంగా తీసుకుని ముందుకు వెళ్ళాలి. నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
నేను నీకు తోడై నదులలో పడి అవి నీ మీద నీవు అగ్ని మధ్య కాలిపోవు, జ్వాలలు నిన్ను
నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను. ఏ జ్వాలలో ఉన్నామని అనుకుంటూ ఉన్నారు? ఏ పరిస్థితిలో ఉన్నారని అనుకుంటూ ఉన్నారు మీరు? నా కుటుంబం పరిస్థితి అగ్నిమయంగా ఉందని అనుకుంటూ ఉన్నారా? నేను మా కుటుంబము నేను నీటిలో మునిగిపోబోతున్నాను అనుకుంటూ ఉన్నారా? అవి నిన్ను కాల్చజాలవు, ఆ జలములు నిన్ను ముంచజాలవు. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా. ఎందుచేతనంటే నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు కనుక. ఎందుచేత?
దేవుని
దేవుని ప్రేమిస్తున్నావు కనుక. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుతుంది.
అనగా ఆయన సంకల్పము పిలువబడిన వారికి మేలు కలుగుట.
దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక వివాహంలో సామెత గ్రంథంలో ఉన్నటువంటి మాట ఉంది, భార్య దొరికిన వారికి ఏం దొరుకుతుందండి? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని చేత ఏర్పరచబడిన మీరు మేలుగానే ఉండబోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా. మీరు ఎక్కడ అడుగుపెట్టినా విక్టరీ సంఘంలో నా అమ్మాయిలు అందమైన వారే కాదు, ఆత్మీయులు కూడా. దేవునికి స్తోత్రం కలుగాక. మీరు ఎక్కడికి వెళ్ళినా మంచి సేవ చేస్తారు, ఎక్కడికి వెళ్ళినా దేవుని యొక్క సేవలో వాడబడతారు. ఏ మందిరంలో మీరున్నా మరి ఆ యొక్క దైవజనులకు మీ సహాయం చేస్తారు. యోహాను 14:1 కూడా చదువుదాం చూడండి. యోహాను సువార్త 14 అధ్యాయం 1 వచనం. మీ హృదయంలో ఏం చేయకూడదు? మీరు కలవరపడనీయొద్దు.
మీ హృదయమును కలవరపడనీయకుడి.
మీ హృదయంలో కలవరపడనీయకండి.
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు.
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి.
నా యందును
దేవునికి స్తోత్రం కలుగాక. మీ హృదయాలు ఏం చేయకూడదండి? సందర్భాన్ని బట్టి కలవరం రానివ్వకూడదండి, కలవరం రానివ్వకూడదు. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కలవరం వచ్చిందంటే మార్గం దొరకదు. కలవరం వస్తే మార్గం మనకి దొరకదు. ప్రభా, ఈ కార్యం ఇప్పుడు నువ్వు చేయబోతూ ఉన్నావు, నాకు అనుకూలపరచబోతున్నావు. కలవరం చెందకూడదు. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా. దేవుడు మార్గం తెరిచి మనకు గొప్ప కార్యం చేస్తాడు. మీ హృదయమును కలవరపడనీకుడి. దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట ఇది పరలోకం గురించి చెప్తున్న మాట. దేవుని ప్రేమిస్తూ ఉన్నాం కనుక దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును. మీరు అనుకున్నది ఇంకా ఆంధ్రపే అనుకున్నది ఏమవుతుందండి? దేవుడు సిద్ధపరుస్తున్నాడు, సిద్ధపరుస్తున్నాడు. వివాహం కొరకు అడుగుతున్నారా? దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. బయలుపరచబడిపోతూ ఉన్నాడు. గర్భఫలం గురించి అడుగుతున్నారా? దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. మేలు కలగడానికి సమస్తం దేవుడు చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా. 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం చదువుదాం. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము గనుక క్షమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమా భారమును కలుగచ్చు.
అదృశ్యమైన వాటిని క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు ఎక్కువగా కలుగజేయుచున్నది.
దేవునికి స్తోత్రం కలుగాక. విశ్వాసముతో దేన్ని చూస్తున్నాం మనము? అదృశ్యమైన చూస్తున్నాం.
అదృశ్యమైన వాటిని
ఒక ఇల్లు ఇంకా ఏర్పడలేదు, దేంతో చూస్తున్నారు మీరు ఇంటిని?
విశ్వాసం.
విశ్వాసంతో చూస్తున్నారు. అది మాట ఇక్కడ అర్థం అదే. మేము దృశ్యమైన వాటిని చూడక, అదృశ్యం అంటే అదృశ్యమైనవి చూడాలంటే నీకు విశ్వాసం ఉండాలి.
అదృశ్యమైన
దేవునికి స్తోత్రం కలుగాక. అందుచేత విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, లేనివి ఉన్నవి అనుటకు రుజువు. లేనివంటే అదృశ్యమైన, అదృశ్యమైన ఉన్నవని నీవు నమ్మి ప్రార్థన చేసినప్పుడు ప్రత్యక్షం అవుతుంది ఒక దినాన్ని. ఎందుకంటే సమకూర్చి దేవుడు జరిగించుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా. 12:9 కూడా చదువుదాం. 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం కూడా చదువుదాం. దేవుడు ఏమని పౌలుకి ఏమని చెప్తున్నాడంటే, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాను.
నా కృప నీకు చాలు, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచు ఆయన నాతో చెప్పాడు.
ఏం చాలండి మనకి చెప్పండి?
ఆయన కృప చాలు.
ఒక ముళ్ళు నా ప్రక్కలో ఉంది నాయన, ఈ జబ్బు నాకు తగ్గట్లేదని పౌలు ప్రార్థన చేశాడు దేవుడు. పౌలు ముట్టిన కర్చీపులు పట్టుకెళ్తుంటే ఏమొచ్చేది?
స్వస్థత వచ్చింది.
స్వస్థత వచ్చేది. అలాంటిది ఆయన ప్రక్కలో ఏముందంట? ముళ్ళు ఉందంట. ఈ ముళ్ళును తీసివేయని ముమ్మారు వేడుకున్నాడు దేవుణ్ణి. ఈ ముళ్ళును తీసివేయండి. దేవుడు ఏమన్నాడట?
నా కృప నీకు చాలు.
నా కృప నీకు చాలు. దేవునికి స్తోత్రం కలుగుగాక. నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని.
బలహీనత పరిపూర్ణమగుచు. నాతో చెప్పాడు.
ఆ బలహీనతలోనే నా శక్తిని మీదకి వస్తుంది, నువ్వు పరిపూర్ణ అవుతావు అంటాడు దేవుడు. దేవుడు ఏది చెప్తే అది వినవలసిందే, ఏది చెప్తే అది వినవలసిందే. పౌలు విన్నాడు, దాని ప్రకారమే ప్రవర్తించాడు. దేవునికి స్తోత్రం కలుగాక. దేవుని ప్రేమించాడు కనుక దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవి. ఎంతమంది అలా సమకూడి జరుగుతున్నా నమ్ముతున్నా చేతండి. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మండి, దేవుడు సమకూర్చి జరిగించబోతున్నాడు. గొప్ప కార్యాలు దేవుడు మీ జీవితంలో చేయబోతున్నాడు. నా జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఈ సంవత్సరము గొప్ప ఆశీర్వాదకరమైన సంవత్సరంగా దేవుడు చేయబోతా ఉన్నాడు. ఒక రిమార్కబుల్ ఇయర్ గా దేవుడు నా జీవితంలో చేయబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలిగాక. హల్లెలూయా. అందుచేత దేవుని ప్రేమించడంలో వెనుకంజ వేయకండి. దేవుని ప్రేమించండి. దేవుని కార్యాలు చేయడంలో వెనుకంజ వేయకండి. దేవునికి ఇవ్వడంలో వెనుకంజ వేయకండి. దేవుని ప్రేరేపణ పక్కన పెట్టకండి. ప్రేరేపణకు లోబడండి ప్రియమైన వల్ల, అప్పుడు మీరు దేవుని ప్రేమించు వారు అవుతారు. దేవునికి స్తోత్రం కలుగాక. మొదటి పేతురు పత్రిక 4:12 కూడా చదువుదాం. ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమల గూర్చి
మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని మీకు ఏదో ఒక నింద సంభవించినట్లు
ఆశ్చర్యపడకండి. అప్పుడు అటువంటి శ్రమలు వచ్చేవండి. ఇప్పుడు అటువంటి శ్రమలు లేవు. మనం చాలా సుఖవంతంగా ఉన్నాం. We are in comfort zone. చాలా కంఫర్ట్ గా ఉన్నాం మనం. ఆ దినాల్లో అంత భయంకరమైన శ్రమలు వచ్చేవాడు. అందుకని పేతురు వారికి రాస్తూ ఉన్నాడు 13వ వచనం, క్రీస్తు మహిమపరచబడినప్పుడు
మీరు
మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారైనంతగా. దేవుని నామాన్ని బట్టి ఏదైనా శ్రమ వస్తే భయపడకండి. అది దేవుని యొక్క కృప, దేవుని కృప. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా, హల్లెలూయా. గుంటూరు టిఎల్ ఆస్బార్న్ గారని ప్రపంచవ్యాప్తంగా వాడబడిన ఆయన, ముసలాయన గుంటూరు వచ్చాడని త్వరగా నేను బ్యాగ్ సర్దుకుని గుంటూరు వెళ్ళాను. గుంటూరు వెళ్తే ఆయన దగ్గరగా చూడాలని ముందుకెళ్ళి కూర్చుంటే ఖాళీ ఉందని ఓ సీట్లో కూర్చుంటే పక్కన నన్ను కుక్కని విసిరేసినట్టుగా విసిరాడు. అంటే అతను తప్పుగా తప్పుగా అన్నట్టుగా దూరం వెళ్తున్నట్టుగా. అంటే నేను ఏమీ మాట్లాడకుండా ప్రభువా నీ చిత్తం అని వెనక్కి వచ్చి కూర్చుంటే పరిశుద్ధాత్ముడు నా దగ్గరికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా. ఎక్కడ కూర్చున్నామనేది కాదు, దేవుని కనుదృష్టి మన పైన ఉన్నదా లేదు చూసుకోవాలి.
మనపై ఉన్నదా లేదా?
నేనేమి మాట్లాడకుండా వెనక్కి వచ్చి, నాకున్న కోపానికి అయితే గొడవ పెట్టేసుకోవాలి అసలు. కానీ నేను తగ్గించుకుని వెనక్కి వచ్చి ఏదో ఖాళీ ఉన్న కూర్చున్నప్పుడు దేవుని పరిశుద్ధాత్మ నన్ను తాకినట్టుగా నేను చూడగలిగాను. దేవునికి స్తోత్రం కలుగాక. అందుచేత క్రీస్తు మహిమ బయలుపరిచినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమల్లో మీరు పాలువారినంతగా సంతోషించాలి. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా. రోమా 8:28 చదువుకుని ముగించుకుందాం. దేవుని ప్రేమించు వారికి అనగా మనందరం పిలువబడ్డామా లేదా?
పిలువబడ్డామండి.
ఇక్కడ రక్షణ పొందినటువంటి వారు కూడా పిలువబడ్డారు. రక్షణ త్వరలో తీసుకోండి. రక్షణ కొరకు మీరు పిలువబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగాక. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుతాము. ఫుట్ నోట్ 1లో ఏముంది? మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చి ఆయన జరిగించుతున్నాడమ్మా. నువ్వెందుకు భయపడతావు? నువ్వెందుకు కంగారు పడతావు? కంగారు పడవద్దు. దేవుడు సమస్తాన్ని సమకూర్చి జరిగిస్తున్నాడు.
సమకూర్చు.
ఈ భూమిని వేల కిలోమీటర్ల వేగంతో దేవుడు తిప్పుతున్నాడు. మీకు తెలుస్తుందా చెప్పండి? తన చుట్టూ తాను తిరుగుతున్నాడు భూమిని వేల కిలోమీటర్లు. తెలుస్తుందా మీకు? దేవుడు మన కొరకు సిద్ధపరిచింది ఏంటో మన కంటికి కనబడదు, చెవికి వినబడదు, హృదయానికి కూడా గోచరం కాదు. అయినప్పటికీ దేవుడు మన కొరకు సమస్తమును సమకూర్చి జరిగించుచున్నాడు. నా కొరకు ఇప్పుడు ఏదైతే మీరు అడిగారో దాని కొరకు దేవుడు సమకూర్చి జరిగిస్తున్నాడు. అందరూ చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి. దేవుడు దానిని మీకు బయలుపరచును గాక. అందుచేత ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమించే విషయంలో వెనుకంజ వేయకండి. దేవుని ప్రేమించడంలో ముందుండండి. దేవుని సేవ విషయంలో ముందుండండి. దేవుని కృప విషయంలో ముందుండండి. దేవుడు ఖచ్చితంగా మీకు సమకూర్చి గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు.
ఆమేన్.
అటువంటి గొప్ప కార్యాలు దేవుడు మిమ్మలను ప్రవేశింపచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తల వంచి ప్రార్థన చేసుకుందాం. నోరు తెరవండి, ప్రార్థన చేయండి. ప్రభా, మిమ్మల్ని ప్రేమించే బిడ్డగా ఉన్నాను తండ్రి, ప్రేమించే బిడ్డగా ఉన్నాను తండ్రి. సమస్తమును సమకూర్చి జరిగించువాడు, సమస్తమును సమకూర్చి జరిగించువాడు, కృప చూపువాడు నాయన. ప్రార్థన చేయండి, నోరు తెరవండి, నోరు తెరవండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. సమస్తమును సమకూర్చి జరుగుతుంది. ఇది నన్ను స్వస్థపరచబోతున్నానని చెప్పండి ప్రభుతో. యేసయ్య నామములోని ఇక్కడ స్వస్థపరచువాడు నేను కాదు, యేసయ్య మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాను. యేసయ్య హస్తంతో మిమ్మల్ని ముట్టబోతున్నాను. ఆయన వైపు చూసి ప్రార్థన చేసుకుని ముందుకు రండి. ఆయన చిత్తంలో నీవు ఉన్నావు. నీవు నరకానికి వెళ్ళడం దేవునికి ఇష్టము కాదు. అందుచేతనే పరమ తండ్రి తన ప్రియకుమారుని లోకానికి పంపించారు. ఆయన రక్షణ భాగ్యాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నావా ప్రియ సహోదరి సహోదరుడా? రక్షణ లేని వారు ఎవరున్నట్లయితే సమస్తము సమకూర్చి జరిగిస్తున్న ప్రభు యొక్క మాటను నమ్మి మీరు చేతులు ఎత్తినట్లయితే మీ కొరకు రక్షణ సిద్ధంగా ఉంది. ఎవరైతే రక్షణ లేదో వారు మాత్రమే, రక్షణ లేనటువంటి వారు. ఇంకెవరన్నారా? ఇంకెవరున్నట్లయితే రక్షణ కొరకు చేస్తారు. ఇద్దరు యవనస్తురాలు చేస్తారు. వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, జీవముల తండ్రి, మీకే వందనాలు ప్రభా. ఇది నా తండ్రి రెండు ఆత్మల ప్రభా, అయా మిమ్మల్ని ప్రేమించి మీ సంకల్పంలో ప్రవేశించడానికి బిడ్డలు సిద్ధపడి ఉన్నారు. వారిని దీవించి బలపరిచి మహిమ పొందండి. తగిన సమయంలో వారికి బాప్తిసం ఇచ్చి మీ ముద్రను వారి మీద వేసి వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డట్టు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం మా పరమ తండ్రి. ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన మీరు మేలు కలగడానికి, నాకు మేలు కావాలన్న వారు చేయొద్దండి, అది ఏ రకమైనదైనా సరే యేసు నామములో ఈ రోజు నేను ప్రకటన చేయబోతూ ఉన్నాను. యేసు నామములో నేను యేసయ్యలో ఉన్న బలమును బట్టి ఆ మేలు మీకు కలుగునట్టుగా ప్రార్థన చేయబోతున్నాను. ప్రియ బిడ్డలు, ఆయన వాక్యం వినున్నారు, విశ్వసించి ఉన్నారు తండ్రి. మేలు కలగాలని వారి చేతులు ఎత్తుతున్నారు. వారి ప్రతి ఒక్కరి చేయి మీరు అందుకోండి ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరత మీరు తీర్చండి. యేసు నామములో తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. ఈ బిడ్డల పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాను. ఆయన కార్యము చేయవారు మీరే, బలపరచువారు మీరే తండ్రి, స్వస్థపరచువారు మీరే ప్రభా. యేసు నామములో స్వస్థత, యేసు నామములో సమస్యకు విడుదల, యేసు నామములో గొప్ప కార్యము బిడ్డల జరిగించి మీరే మహిమ పొందము. యేసు అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.